అలాగే గురూపదిష్ట నిజదేవత చేత్ కుప్యేత్ తదా పాలయిత గురు స్యాత్. గురువుల చేత మనకేదో మంత్రోపదేశం చేస్తారు, ఏ దేవతా మంత్రం ఏదో, ఆ దేవతని మనం సరిగా జపం చేయకపోవడమో ఇంకోటో ఇంకోటో వల్ల ఆ దేవతకి మన మీద కోపం వస్తుంది అనుకుందాం. అప్పుడేంచి ఆ దేవత నుంచి మనల్ని రక్షించేవారు ఎవరంటే గురువుగారే, వేరే మార్గం లేదు. దేవే రుష్టే గురుస్త్రాతాన్, దేవతలకు కోపం వస్తే గురువుగారు రక్షించగలరు. కానీ గురువుకే కోపం వస్తే రుష్టే గురవు పాలయిత నకశ్చిత్ గురవు న తస్మాత్ జనయేత కోపం. అంటే గురువుకే కోపం వస్తే రక్షించేవాడు ముల్లోకాల్లోనూ లేడు. దేవతలకు అందరికీ కోపం వచ్చినా గురువు మనని రక్షించగలడు. కాబట్టి గురువుకి కోపం వచ్చే పరిస్థితుల్లో ఎప్పుడూ ప్రవర్తించకూడదు. గురు కటాక్షాన్నే సంపాదించుకోవాలి తప్ప గురువు యొక్క మహిమ, విశ్వరూప గురువు అని పేరు ఆయనకి, మండన మిశ్రాచార్యుల వారికి. ఆయన్ని అలా అలా భావించాలి మనం. విశ్వరూపుడు అనేది మామూలుగా ఓడిపోయాడు, డిప్యూటెడ్ ఎమ్మెల్యే కాదు ఆయన, మహాజ్ఞాన సంపన్నులైన సద్గురువులు. అంచేత ఆయనకి పుమాన్ పుమర్థం లభతేపి చోదితం భజన్ నివృత్త ప్రతిషిద్ధ సేవన విధిం నిషేధంచ నివేదయత్యసౌ గురోహ అనిష్టచ్యుతి ఇష్ట సంభవ. గురువుగారు ఏం చేస్తారు అని అంటే చేయాల్సిన పనుల్ని చెబుతారు, చేయకూడని పనులన్నీ బాగా హెచ్చరికతో చెబుతారు, ఆయన ఈ పని జోలికి వెళ్ళకు ఎప్పుడు, ఇది నష్టం వస్తుంది అని చెప్తారు. అలా చెప్పడం వల్ల ఇష్ట అనిష్టచ్యుతి, మనకి అనర్థాలు రాకుండా అనిష్టాలు రాకుండా జాగ్రత్త పడతాం. ఇష్ట సంభవ, ఇష్టములన్నీ లభిస్తాయి, ఇష్టప్రాప్తి అనిష్ట పరిహారం, కావలసింది వస్తాయి, అక్కర్లేనివి రావు. ఈ రెండూ చెప్పడానికి విధి నిషేధం కారణం. ఆ రెండింటిని చెప్పింది ఎవరు? గురువే కదా. అంచేత గురువు యొక్క గొప్పతనాన్ని చెప్తున్నారు ఈ శ్లోకాల్లో. పుమాన్ పుమర్థం లభతే అపి చోదితం, గురువు చేత చెప్పబడిన ఉపదేశాన్ని పాటిస్తే పురుషుడు అందరూ పురుషార్థాలని సంపాదించుకుంటారు, వాళ్ళకి ఇష్టప్రాప్తి కలుగుతుంది, అనిష్ట నివృత్తి కలుగుతుంది. ఆరాధితం దైవతం ఇష్టమర్థం దదాతి తస్య అధిగమః గురో స్యాత్. మనం పూజ చేసినటువంటి దేవం ఇవాళ క్షీరాబ్ధి ద్వాదశి అని పేరు, తులసీధాత్రి సమేత లక్ష్మీనారాయణ స్వామిని పూజ చేస్తారు, మంచిదే పూజ చేస్తారు. ఆ పూజ చేసినటువంటి లక్ష్మీనారాయణుడు మనకి అనుగ్రహం చేస్తారు. కానీ ఆ దేవుడి గురించి చెప్పినవాడు ఎవడు? గురువే కదా. ఏ దేవతను పూజించాలి, ఎప్పుడు పూజించాలి, ఎలా పూజించాలి, ఇవన్నీ చెప్పింది గురువే కదా అనే అంచేత ఆరాధితం దైవతం ఇష్టమర్థం దదాతి, మన చేత ఆరాధింపబడిన దేవతలు మనకి కావలసినవన్నీ సమకూరుస్తారు. కానీ తస్య అధిగమః గురువు స్యాత్, దాని యొక్క జ్ఞానం, అది ఏం చేయాలి, ఏ దేవతను ఆరాధించాలి, ఎలా పూజ చేయాలి, ఇవన్నీ కూడా గురువుల వల్లే వస్తాయి కనుక. నోచేత్ కథం వేదితుం ఈశ్వరోయం అతీంద్రియం దైవతం ఇష్టదన్న, లేకపోతే ఈశ్వరుడు ఈశ్వరుడు కంటికి కనిపించేవాడు కాదు, ఈశ్వరుడు గొప్ప, గురువు గొప్ప అంటే మన కళ్ళ ముందు కనిపించే దైవం ఈయన. ఈశ్వరుడు కనిపించడు, ఉన్నాడో లేదో తెలియదు, నమ్మకంతో ఆధారపడతాం. ఆయనకి రూపం లేదు, ఆయన మనతో మాట్లాడు. ఆయన వల్ల మనకు వచ్చే లాభం కంటే గురువుల దగ్గర వచ్చేటువంటి లాభం ఎక్కువ. ఈయన మనతో మాట్లాడతాడు, ఆయన దర్శనం చేస్తాం, ఆయన మనకు మార్గాన్ని ఉపదేశం చేస్తారు, దానివల్ల కృతార్థత మనకు వస్తుంది. అంచేత ఆయన ఏం చెప్పారు? అతీంద్రియం దైవతం ఇష్టదన్నహ. ఎవరు? ఈశ్వరుడు. ఆయన అతీంద్రియ దైవతం, కంటికి కనపడకుండా ఉండే దైవతం. అది మన ఏదో ఉద్ధరిస్తుంది అనుకోవడం మంచిదే, కానీ అంత నమ్మకం, దాని యొక్క విధానం చెప్పిందంతా గురువే కనుక పూర్తిగా తుష్టే గురవు తుష్యతి దేవతాగణ. గురువు గారు సంతోషిస్తే దేవతా సమూహం అంతా సంతోషిస్తారు. హృష్టే గురవు హృష్యతి దేవతాగణ. గురువు గారికి కోపం వస్తే దేవతా సమూహం అంతా కోపిస్తుంది. సదా ఆత్మభావేన సదాత్మదేవతాయా పశ్యన్నసౌ విశ్వమయోహి దేశిక. అంచేత గురువు అంటే ఏంటి? సర్వ ప్రపంచము గురువులో ఉంది. విశ్వమయ, విశ్వాత్మకుడు. కుచేలుడు కథ మన భాగవతంలో చదువుతూ ఉంటారు మీరు. ఆయన ఏదో అటుకులు తిన్నప్పుడు విశ్వాత్మభావంతో తిన్నట్టు. అంటే ప్రపంచం, ఆయన ఒక అటుకు కింద నోట్లో వేసుకుంటే ప్రపంచం విశ్వం తృప్తి పడాలి అనుకున్నాడు. అలాగే దూర్వాస మహర్షి శిష్యులతో అందరితో కలిపి ధర్మరాజు గారి దగ్గరికి అతిథి ఆ భోజనం కోసం వస్తాడు. ఇప్పుడు ఈ పరిస్థితి ఏమిటి? అక్షయ పాత్ర అంతా కడిగేసాము, అయిపోయింది, వీళ్ళకి అన్నం ఎలా పెట్టాలి అని పాపం ద్రౌపది మాత చాలా ఇబ్బంది పడుతోంది. ఆ పరిస్థితుల్లో krishna భగవానుడు అన్నాడు, ఆ గిన్నెలో ఓ మెతుకు ఉంటుంది లేదు చూడు అని వెతికి తనే సృష్టించి ఓ మెతుకు తీసుకొని అనేనా విశ్వాత్మక ప్రియతామని నోట్లో వేసుకొని ప్రపంచమంతా తృప్తిగా ఉండాలి అనుకున్నాడు. అంతే, వాళ్ళకి ఆయాసంతో రొప్పులతో ఎగిరి తినలేక ఆయాస పడిపోతూ నేను ఇంకేం తినలేను బాబాయ్ మరో అని దండం పెట్టి వెళ్ళిపోయారు వాళ్ళందరూ. అంటే పరమాత్మ విశ్వాత్మకుడు కనుక ఆయన ఒక్కడు సంతోషిస్తే ప్రపంచమంతా సంతోషిస్తుంది. ఆ పరమాత్మ విశ్వాత్మకుడు అన్నప్పుడు గురువు కూడా విశ్వాత్మకుడే కనుకనే ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్ వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః అని. ఈశ్వరుడు వేరు గురువు వేరు కాదు, ఈశ్వరుడు గురువు ఒకటే. వాళ్ళిద్దరూ వేరు నేను వేరు అది కూడా కాదు, నువ్వు అంతే. కానీ నీ స్థాయి పెంచుకోవాలి. నీ స్థాయి పెంచుకుంటే నువ్వు గురువు అనుగ్రహం పొందుతావు, ఈశ్వర తాదాత్మ్యాన్ని పొందుతావు అని ఈ రకంగా చెప్పి ఏవం పురాణ గురుణా పరమాత్మతత్వం శిష్టో గురోశ్చరణయోర్నిపపాతస్య ధన్యోస్మ్యహం తవ గురో కరుణాక్షపాతేన కరుణాకటాక్షపాతేన పాతితతమా ఇతి భాషమాణః. విశ్వ విశ్వరూపాచార్యుల వారు పరమగురువు పురాణ గురువు అయినటువంటి శంకర భగవత్పాదుల చేత పరమాత్మతత్వాన్ని బోధించు బోధింపజేసుకుని, అంటే ఆయన చేత ఉపదేశం పొంది ఆయన కాళ్ళ మీద పడి దండం పెట్టుకున్నారు. నేను ధన్యుణ్ణయ్యాను స్వామి అని. ధన్యోస్మ్యహం తవ గురో కరుణాకటాక్షపాతేన, నీ యొక్క కృప నా మీద ప్రసరించింది, నీ అనుగ్రహం చేత నేను ధన్యుణ్ణయ్యాను అనేటువంటి మాట ఆయన చెప్పారు.
అప్పుడు పేరు మారింది. అంతకు ముందంతా విశ్వరూప మండనాచార్యులు అంతే. తతః సమాదిశ్య సురేశ్వరాఖ్యాం దిగంగనాభిః క్రియమాణ సఖ్యాం సచ్చిష్యతాం భాష్యకృతశ్చ ముఖ్యాం అవాపతుచ్చీకృత ధాతృసౌఖ్యాం. అప్పుడు స్వామివారికి చాలా సంతోషం వచ్చి, నాయనా నువ్వు నాకు శిష్యుడివి, నీకు ఇక్కడి నుంచి పేరు సురేశ్వర అనే పేరు వస్తుంది అని పేరు ఇచ్చారట. యోగపట్ట అంటారు సురేశ్వరుడు అనేటువంటి పేరు. అదేంటి దిగంగనాభిక్రియమాణ సఖ్యాం, ఆ పేరుకి దిగంత విశ్రాంత యశో విభూషితులు అంటాం మనం. దిగంగనలు అంటే దిక్కాంతలు, అష్టదిక్కులు, అక్కడతో స్నేహం చేసిందిట ఆ పేరు. అంటే మొత్తం నలుదిక్కు దశ దిక్కులా వ్యాపించినటువంటి కీర్తి కలిగిన సురేశ్వర అనే బిరుదుని ఆయనకి ఇచ్చారట. సురేశ్వరుడు అనే మాటకి అర్థం ఏమిటి అని అంటే దేవతలకు అందరికీ ప్రభువు అని అర్థం. సురులు అంటే దేవతలు, సురేశ్వర అంటే దేవతలకు అందరికీ కూడా పరిపూర్ణమైనటువంటి ఈశ్వరుడు సురేశ్వరుడు అనేటువంటి మాట. అలాంటి పేరుని ఆయనకి ఇచ్చారు. ఆయన దిగంత విఖ్యాతమైనటువంటి కీర్తిని పొందారు. భాష్యకారుల యొక్క సత్శిష్యులు అన్నారు. ఆ మాట కూడా రాలేదు విద్యారణ్యులు. అంచేతనే ఆయన నామాల్లో పేరుంది సురేశ్వరాఖ్య సత్శిష్య సన్యాసాశ్రమదాయకాయ నమః. ఈ శ్లోకంలో రాసిన మాటనే ఆ బిరుదావళిలో రాస్తారు. సురేశ్వరుడు అనేది సత్శిష్యుడు. కారణం ఇందాక మనం అనుకున్నాక పరిణతమతి ఆయన. ఆయన బుద్ధి అపారమైన బుద్ధి. అంతేకా కేవలం తెలివైన వాడే తప్ప ఏమీ చేయలేని వాడు కాదు. సత్కర్మాచరణం చేసిన మనిషి, యమనియమాదులని సాధించిన వ్యక్తి, యోగనిష్ఠాగరిష్ఠుడు, అష్టాంగ యోగనిష్ఠాగరిష్ఠ, తపశ్చక్రవర్తి. ఈ పేర్లన్నీ ఎందుకు చేయండి, అవన్నీ కావాలి అని అర్థం. అవన్నీ మానేస్తే ఈ జ్ఞానం రాదు. తపస్సు చేయాలి, జ్ఞానం చేయాలి, యోగాభ్యాసం సంపాదించుకోవాలి, అప్పుడు జ్ఞానం వస్తుంది. యమ నియమాసనాది మొత్తం అష్టాంగ యోగాల్ని అనుసరించాలి, ఆచరించాలి, అప్పుడే పరిపూర్ణమైనటువంటి గురుత్వం వస్తుంది. అప్పుడు ఆయన రాజాధిరాజ గురువు, జగద్గురువు అన్నీ అవుతారు. అలాంటి భావం ఈయనకి సురేశ్వరాచార్యుల వారికి శంకరాచార్య స్వామి వారి యొక్క దివ్యానుగ్రహం చేత లభించింది. అప్పుడు ఆయన నేను బ్రహ్మని అనుకున్నాడు ఇదివరకు. ఇప్పుడు తుచ్చీకృత ధాతృ సౌఖ్యం అని, ఛే బ్రహ్మతో ఏం అందం ఉంది, బ్రహ్మలో సౌఖ్యమేముంది అంతసేపు తయారు చేసుకున్నట్టుగా వాడిని సృష్టించి వీడిని సృష్టించి ఏదో అంత బాధ్యత సృష్టికర్త అని, ప్రజాపతికి అందమేముంది ఇల్లో అనుకున్నట్టు ఆయన బ్రహ్మ యొక్క సుఖాన్ని తుచ్చంగా భావించాడు. నేను బ్రహ్మని అని ఇదివరకు ఉండేది, కానీ బ్రహ్మ యొక్క సుఖం కంటే కూడా ఆచార్యస్వాముల వారి యొక్క శిష్యుణ్ణి అండంలో ఎక్కువ ఆనందాన్ని పొందేట ఆయన. తుచ్చీకృత ధాతృ సౌఖ్యం అన్నమాట. నిఖిల నిగమ చూడామణి చూడా చింతయాహంత యావత్ స్వమనమ స్వమనవిధిక సౌఖ్యం నిర్విశం నిర్విశంకం బహుతిథమభితోసౌ నర్మదాం నర్మదాం తాం మగధభువి నివాసం నిర్మమే నిర్మమేంద్ర. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత నర్మదా నదీ తీరంలో మగధ భూముల్లో నివాసం ఏర్పాటు చేసుకున్నారు. ఇది వశీకృత మండన పండిత ప్రణత సత్కరణత్రయ పండిత సకల సద్గుణ మండల మండిత స నిరగాత్ కృత దుర్మత ఖండిత అని ఆచార్యుల వారికి విశేషణాలు ఇవన్నీ. వశీకృత మండన పండిత, మండన పండితుడిని వశంలో పెట్టుకున్నవారు. అది పెద్ద కేడర్ ఆయనకి. తక్కువ వాళ్ళందరినీ వశంలో పెట్టుకోవడం తేలికే, కానీ మండన పండితుడిని లొంగ తీసుకోవడం అనేది అంత చిన్న విషయం కాదు. కనుక అంచేత ఆయనకు బిరుదు రాస్తున్నారు, వశీకృత మండన పండిత, అంతటి వాడిని లొంగ తీసుకున్నవారు ఆచార్యుల వారు. కనుక ప్రగత ఆ ప్రణత సత్కరణత్రయం దండిత. ప్రణత అంటే తనని నమస్కరించినటువంటి వాళ్ళు శిష్యులు, వాళ్ళ యొక్క కరణత్రయమును దండిస్తారట. కరణత్రయం అంటే మనోవాక్కాయములు, మనస్సు, వాక్కు, శరీరం, ఈ మూడిటిని కూడా ఆయన పూర్తిగా అదుపులో పెట్టుకుంటారట. ఏం చేస్తారు అంటే మనస్సుకి ప్రాణాయామాదులను ఉపదేశం చేసి దానికి శుద్ధి చేస్తారు. అలాగే వాక్కుకి మౌనోపదేశం చేత వాక్కుకి శుద్ధి. అసలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తూ ఉంటే కుదరదు. మౌనవ్రతాన్ని అవలంబిస్తే వాక్కు పరిశుద్ధం అవుతుంది. ఇక మూడోది కర్మ అంటే అనీహోపదేశేన, అది కావాలి ఇది కావాలని కోరికలు ఉంటే ఆ కర్మలు పోతాయి. అంచేత మన కర్మలని కోరికలు లేకుండా ఉంటే అది శుద్ధమవుతాయి. కనుక మనోవాక్కాయములు మూడిటిని దండన చేసి అదుపులో పెట్టి ఆ గురువుగారు అందరినీ అనుగ్రహించారు. సకల సద్గుణ మండల మండిత, ఆయన దగ్గర లేని గుణాలే లేవు. సమస్త విధమైన సద్గుణాలతోటి పూర్తిగా అలంకృతమైనటువంటి ఆచార్య శంకర భగవత్ పూజ్యపాదులు నిరగాత్ కృత దుర్మత ఖండిత, దుర్మతాలన్నిటినీ ఖండించి ఆయన ఆయన ప్రదేశంలోకి ఆయన వెళ్ళారు. ఇది కుసుమిత వివిధ పలాశ భ్రమదళికుల గీత మధురస్వనం పశ్యన్ విపినమయాసీత్ ఆసీం కీనాశ పాలితాం ఏషః తత్ర మహారాష్ట్రముఖే దేశేన. తర్వాత గ్రంథాలు శంకర సురేశ్వరాచార్యుల వారు ఏం రాశారు అని అంటే, మహారాష్ట్ర దేశంలోకి వెళ్ళి అక్కడ ఉండేటువంటి అనేక గ్రంథాలన్నీ రాసి గ్రంథాలు ప్రచారం చేసి మతాంతరాలన్నింటినీ దూరం చేసి వారందరూ కూడా చాలా గొప్ప కీర్తిని పొందారు. మహారాష్ట్రముఖే దేశే గ్రంథాన్ ప్రచారయన్ ప్రాజ్ఞతమః శమిత మతాంతరమాన శనకై సనకోపమః అగమత్ శ్రీశైలం అని శంకరాచార్యుల వారు శ్రీశైల పర్వతానికి వెళ్ళారు. ఆయన గ్రంథాలు రాసి మగధ దేశంలో ప్రచారం చేశారు, మహారాష్ట్ర దేశంలో విద్యా ప్రచారం చేశారు. వార్తికాంత బ్రహ్మ విద్యా ప్రతిష్టాపకులైన సద్గురువులు సురేశ్వర భగవత్పాదులు, సురేశ్వరాచార్య స్వామివారు, జగద్గురు సురేశ్వరాచార్య స్వామివారు. ఆయన వృత్తాంతం మనకి తోచినట్టుగా మనకి శక్తి మేరకు మనం ఆయన జన్మదినం దగ్గర నుంచి, ఆయన ఎప్పుడు పుట్టారు అనే దగ్గర నుంచి ఆయన పాండిత్యం, ఆయన సన్యాసం ఇవన్నీ కూడా మనం అనుకున్నాం. ఈ కాళ్ళతో ఈ కథ పూర్తి చేసేస్తాం. రేపు వారు చేసిన దక్షిణామూర్తి స్తోత్రం మీద మానసోల్లాస వ్యాఖ్యానం చేశారు, అది చూసుకుందాం. స్వస్తి, శుభం భూయ.